అందరికీ నమస్కారం. Welcome to our channel Jai Times. February తొమ్మిది నుంచి మాఘమాసం ప్రారంభం కాబోతుంది. పుష్యమాసంలో వచ్చే చివరి రోజు అమావాస్యనే మాఘం అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అంటారు. మాఘం అమావాస్యకి మాఘమాసంకి విశేషమైన శక్తి కలదు. నాకైతే మాఘం అమావాస్య అనగానే చిన్నప్పుడు మా ఇంట్లో ఉదయమే నిద్రలేచి నదీ స్నానాలకు వెళ్ళే వాళ్ళం అందరం కలిసి. మేము మంజీరా నది తీర వాస్తవ్యులం కాబట్టి మంజీరా నదికి వెళ్ళి స్నానం ఆచరించి సూర్యభగవాన్ నమస్కారం చేసుకునే వాళ్ళం. అంతా ఒక పండగ వాతావరణం లాగా ఉండేది. నిన్న ఇదే విషయాన్ని మా అమ్మాయితో చెప్తుంటే తను అడిగిందనమాట, మాఘం అమావాస్య రోజు నది స్నానం ఎందుకు ఆచరించాలమ్మా అని. తనకు చెప్తున్న క్రమంలో ఈ సన్నివేశాన్ని వీడియో రూపంలో అందిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. మాఘం అమావాస్య రోజు నది స్నానం ఎందుకు ఆచరించాలి, మాఘమాస విశిష్టతలతో ఈ వీడియో ఉండబోతుంది. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఈ మాఘమాస విశిష్టతని రెండు అంశాల్లో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మొదటి అంశం, మాఘమాసంలో సూర్య భగవానుని ఆరాధనకు ఉపాసనకు ఎంతో విశేషమైన మాసం. చాలా మంది సూర్యుడిని చూసి ఒక మండే అగ్నిగోళంగా భావిస్తారు. కానీ నిజానికి సూర్య భగవానుడు మంచి ఆరోగ్య ప్రదాత, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు మనందరికీ. అయితే ఈ మాఘమాసంలో సూర్యకిరణాలకి అతి విశేషమైన శక్తి సంచరించుకుంటుంది. ఈరోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల సమయంలో సూర్యుడి నుంచి వచ్చే కిరణాల్లో ఏడు శక్తులు ఉంటాయి. మనందరికీ సూర్య భగవాన్ సూర్యుని కిరణాలు మన మీద పడితే విటమిన్ డి వస్తుంది, చిన్నపిల్లల్ని కూర్చోబెడితే బలం వస్తుంది అన్నంత వరకే తెలుసు. కానీ నిజానికి ప్రతిరోజు ఆరు నుంచి ఏడు గంటల సమయంలో సూర్యుని కిరణాలు మన మీద పడేలాగా ఎక్స్పోజ్ అవుతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సూర్యుడు సప్తశ్వ వాహనుడు. అశ్వము అంటే తెలుగులో గుర్రము అని అర్థం. మీరు చూసుంటారు, ఏడు గుర్రాలతో సూర్య భగవాన్ ఫొటోస్ ఉంటాయి కదా. అయితే అశ్వము అన్నదానికి సంస్కృతంలో ఇంకో అర్థం కూడా ఉంది, కిరణాలు అని. సూర్యుడి నుంచి వచ్చే అనంత కిరణాల్లో ఒక ఏడు కిరణాలు మనకెంతో మన శరీరం మీద, మన ఆరోగ్యం మీద ప్రభావితం చేస్తాయి. ఆ ఏడు కిరణాలనే ఏడు అశ్వాల రూపంలో ఋషులు భౌతికంగా కనిపించే అలా కనిపించేలాగా పెట్టారనమాట. ఇంతకీ ఆ ఏడు కిరణాల గురించి ఏంటి? ఒకటవది సుష్ణుమము. ఈ కిరణాలు మన మీద పడడం వల్ల నరాలకు సంబంధించిన పక్షవాతం లాంటి వ్యాధులు జీవితంలో మనకు రాకుండా కాపాడుతుంది. రెండవది శివకేశవం. ఈ కిరణాలు మన మీద పడడం వల్ల హృదయంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. మూడవది విశ్వకర్ణము. ఇది బ్లడ్లో ఐరన్ కంటెంట్ని పెంచుతుంది. నాలుగవది విశ్వకవచము. ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, లంగ్ దగ్గు, ఆస్తమా అలాంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఐదవది సంపద్వసము. ఇది జీర్ణకోశం మీద పనిచేస్తుంది. ఈ మధ్యలో పిల్లలు లేకుండా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, ఇలాంటి బారిన పడకుండా ఈ కిరణాలు మనల్ని కాపాడతాయి. ఆరవది అశ్వగ్వసము. ఇది నరాల బలహీనత నుంచి కాపాడుతుంది. ఏడవది స్వర్ణగ్వసం. ఇది స్వర్ణం కంఠం మీద ప్రభావితం చూపిస్తుంది. ఏంటి సూర్యకిరణాల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా అని మీకు అనిపించవచ్చు, ఏంటి ప్రూఫ్ అని మీరు అడగొచ్చు. రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే సైంటిస్టులు కూడా ప్రూవ్ చేశారు. నేను రెండో కిరణం గురించి చెప్పాను కదా, విశ్వకవచము అని. సైంటిస్టులు కూడా ఈ మధ్య కాలంలో ఏం చెప్పారంటే, సూర్యునిలో అతి శక్తివంతమైన ఎనర్జీ మ్యాగ్నెట్స్ ఉంటాయి, అవి మన శరీరంలో ఉన్న మెలనోసైట్స్ ద్వారా మన హృదయంలోకి చేరి అక్కడున్న కొవ్వు పదార్థాన్ని కరిగిస్తాయని వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు. ఈ విషయాన్ని మన ఋషులు లక్షల సంవత్సరాల క్రితమే చెప్పారు, సైంటిస్టులు ఈ మధ్యలో ప్రూవ్ చేశారు. మన పురాణాల నుంచే సైన్స్ పుట్టింది అనడానికి ఇది ఒక ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. మనం నదీ స్నానం ఆచరించడం వల్ల ఆ సూర్యుని యొక్క కిరణాలు నదిలో పడి మనం అక్కడ స్నానం ఆచరించి ఆ ఆరు నుంచి ఏడు సమయంలో మనం సూర్యకిరణాలకి ఎక్స్పోజ్ అవుతాము. అలా ఈ మాసాన్ని స్టార్ట్ చేసి అమావాస్య రోజు నుంచి ప్రతిరోజు కూడా అదే సమయానికి రశ్మి స్నానం. రశ్మి స్నానం అంటే సూర్యుని కిరణాలు మన మీద పడేలా కూర్చోవడము, అక్కడ వాకింగ్ చేయడము, మెడిటేషన్ చేసుకోవడము, అలా చేయడం. అలాగే సూర్య భగవాన్కి ఎంతో ప్రీతికరమైన మాసం కాబట్టి మనము సూర్య ఆరాధన, అర్ఘ్యాలు సమర్పించడము, ఆ ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాంటివన్నీ నెలలో చేయడం వల్ల ప్రకృతిలో దొరికే ఎంతో ఎంతో అరుదైన ఆరోగ్యాన్ని మనం అందరం తీసుకోవాలి, అనారోగ్యాల పాలు అవ్వద్దన్న ఉద్దేశంతోనే మన ఋషులు పెద్దలు ఇలాంటి ఆచారాల్ని పెట్టారు. అందుకే ఈ మాఘమాసం అమావాస్య రోజు నది స్నానం ఆచరించాలి. ఈ నెలంతా కూడా సూర్య ఆరాధన చేసుకోవాలి. ఇప్పుడు రెండవ అంశంకి వద్దాం. ఇప్పుడు మీ అందరికీ డౌట్ వస్తుంది, అంతా బాగానే ఉంది, సూర్యకిరణాల నుంచి ఇంత శక్తి వస్తుంది కాబట్టి మనం నది స్నానం చేయాలి, రశ్మి స్నానం చేయాలి, ఉదయాన్నే నిద్ర లేవాలి, సూర్య ఆరాధన చేయాలి. సరే, మరి ఈ మాఘమాసంలోనే ఎందుకు చేయాలి? ఇప్పుడు దీన్ని నేను రెండో అంశంగా చెప్తాను, ఒక ఉదాహరణతో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మనందరికీ ఇంద్రధనస్సు తెలుసు, rainbow, VIBGYOR, violet, indigo, blue, green, yellow and orange. విబ్జిఆర్లో ఏడు రంగులు ఉంటాయి. అది ఎలా వస్తుంది విబ్జిఆర్? మనకు వర్షం పడి తగ్గిన తర్వాత సూర్యుడు వచ్చినప్పుడు కిరణాల నుంచి విబ్జిఆర్ వస్తుంది. లేదంటే మన పిల్లల స్కేల్ తీసుకెళ్ళి మనం సన్లైట్కి పెట్టినప్పుడు, లేదంటే ఒక ప్రిజం, ఒక ఘన పదార్థం, గ్లాస్ స్ఫటికం లాంటిది పెట్టినప్పుడు దాని మీద సన్లైట్ పెడితే అది సెవెన్ కలర్స్గా రిఫ్లెక్ట్ అవుతుంది, అదే విబ్జిఆర్. అంటే ఈ ఏడు రంగులు మనకు సూర్యకాంతి నుంచే వస్తుంది. సూర్యకాంతిలోనే అన్ని రంగులు ఉన్నాయి, అంత శక్తి ఉంది. కానీ ఇక్కడ ఒక సమయం, ఒక సందర్భం, ఆ ప్రిజం ఒక వస్తువు పెట్టినప్పుడే దాంట్లో శక్తి మనకు రిఫ్లెక్ట్ అవుతుంది.
అలాగే మనం భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. సో ఆ సమయంలో ఒక్కొక్క మనం తిరిగే క్రమంలో మనం సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాం కాబట్టి ఆ తిరిగే క్రమంలో ఒక్కోసారి ఒక్కో సౌరశక్తి ఎనర్జీ మనం మన మీద పడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనము ప్రిజం అన్నమాట. ఇప్పుడు వర్షం పడినప్పుడు పడి తర్వాతనే ఇంద్రధనస్సు ఎలాగైతే వస్తుందో ఇక్కడ ఆ వర్షమే ఈ మాఘమాసం అన్నమాట. సూర్యుడిలో శక్తి ఎప్పుడూ ఉంటుంది, కానీ దానికి కొంచెం ప్రభావితం అయ్యే టైం వచ్చేసి ఈ మాఘమాసం. ఈ మాసాన్ని మనం సద్వినియోగపరచుకొని మనందరం నది స్నానం ఆచరించి ఈ నెలంతా మనం భగవంతుని, సూర్య భగవంతుని ఆరాధన చేస్తే మంచి ఆరోగ్యం కలుగుతుందని ఈ మాఘమాసం యొక్క తాత్పర్యం. అందరూ ఈ మాఘమాసంలో మాఘ అమావాస్య రోజు నది స్నానం ఆచరించండి. తర్వాత నెలంతా కూడా సూర్య భగవాన్ ఆరాధన చేసుకోండి. రోజు చేసుకొని వీలుగా పడని వాళ్ళు ఈ మాఘమాసంలో వచ్చే నాలుగు ఆదివారాలు రథసప్తమి ఎంతో ముఖ్యమైన పర్వదినం. ఈ రోజులో సూర్య భగవాన్ ఆరాధన చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe our channel.